నమస్కారం, Navya News కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. జిల్లాలోనీటిపారుదలశాఖ ద్వారా చేపట్టిన కాలువల అభివృద్ధి పనులను ఏప్రిల్ చివరి నాటికి పూర్తి చేయాలి. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో ఘనంగా శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామి కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. చీరాల పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచుతో ఇక్కట్లు పడుతున్న వాహన చోదకులు, మంచు ప్రభావంతో నెమ్మదిగా వెళుతున్న వాహనాలు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో జిల్లా కలెక్టర్ వెంకటమురళి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి జిల్లాలో పలు కాలువలు పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియలు ఏ ఏ దశలో ఉన్నాయో, ఏ ఏ అంశాలపై ఆరా తీశారు. జిల్లాలోనీటిపారుదలశాఖ ద్వారా చేపట్టిన కాలువల అభివృద్ధి పనులను ఏప్రిల్ చివరి నాటికి ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. శుక్రవారం బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో జిల్లా కలెక్టర్ వెంకటమురళి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ జిల్లాలో నాగార్జున సాగర్ కాలువలు, కృష్ణా పశ్చిమ డెల్టా కాలువల పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియను పూర్తి చేసి ఏప్రిల్ చివరి నాటికి పనులు ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో నాగార్జున సాగర్ కాలువలు, కృష్ణా పశ్చిమ డెల్టా కాలువల జూన్ నాటికి పనులు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. గుంటూరు పర్చూరు ఛానల్ పనుల ప్రతిపాదనలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అన్నారు. రైతులకు సాగునీరు అందించడానికి ఇబ్బంది లేకుండా కాలువల్లో సివిల్ వర్క్స్, పూడికతీత పనులు చేపట్టాలని అన్నారు. అద్దంకి నియోజకవర్గంలో నాగార్జున సాగర్ ఆయకట్టు చివరి భూములకు మార్చి నెల చివరి వరకు సాగునీరు అందించాలని ఆయన అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో గుంటూరు ఇరిగేషన్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ వెంకటరత్నం, ఇరిగేషన్ శాఖ ఒంగోలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాసరావు, డ్రైనేజీ శాఖ executive engineer B Muralikrishna, irrigation శాఖ Addanki deputy executive engineer Naga Muralimohan, irrigation శాఖ ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ మనం ఇస్తున్నాం సార్.
రబీ ఏం క్రాప్ ఉంటుంది మెజారిటీ?
మొక్కజొన్న, మినుము, పెసర, జొన్న, నాలుగు క్రాప్స్ ఉంటాయి సార్.
ప్యాడీ లేదు ఇంకా?
ప్యాడీ లేదు సార్.
Total idle sir.
మొక్కజొన్న, మినుము, పెసర, జొన్న.
పెసర, జొన్న.
జొన్న అంటే మైజా?
జోవర్.
జోవర్. మీకు ఎవరికైతే డ్రైనేజ్ వాళ్ళు డ్రైనేజ్ గురించి, ఇరిగేషన్ వాళ్ళు ఇరిగేషన్ గురించి, మళ్ళీ ఇరిగేషన్లో కూడా కేడబ్ల్యూడికి సంబంధించిన వాళ్ళు కేడబ్ల్యూడి గురించి, ఎన్ఎస్పి వాళ్ళు ఎన్ఎస్పి గురించి, అట్లనే మన ఇరిగేషన్ కార్పొరేషన్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి చాలా పాయింట్స్ ఉన్నాయి ఇందులో. మోటార్లు ఎత్తుకుపోయారు అని, పైపులన్నీ పగలగొట్టేశారు అని, ఏవి కూడా ఫంక్షనింగ్లో లేవు అని, ఏది పట్టించుకోవడం లేదని ఉంది. వాళ్ళ ఆన్సర్ ఏంటి, వాళ్ళ రిప్లై ఏంటి అనేది అటు ఇరిగేషన్ కార్పొరేషన్ వాళ్ళు, ఇటు డ్రైనేజ్ వాళ్ళు, ఇటు ఇరిగేషన్ సంబంధించి ఎన్ఎస్పి అండ్ కేడబ్ల్యూడి నాలుగు విభాగాల వాళ్ళు ఎవరికి సంబంధించిన రిప్లై వాళ్ళు రెడీ చేసుకొని రావాలి. ఎవరి ఆన్సర్స్ వాళ్ళు ఇవ్వాలి. దాంతోపాటు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు రెండు చోట్ల కూడా ఏదైతే మీరు వర్క్స్ మనము కాలువలకి మనకు బడ్జెట్ అంతా అంటే దీనిలో కడా నుంచి తీసుకుంటామా?
కడా నుంచి వస్తుంది సార్ ఇక్కడ.
కడా నుంచి తీసుకుంటారు.
ఎస్టిమేట్ ఇవ్వమన్నారు సార్, ఓఎన్ఎంకి సబ్మిట్ చేస్తాం.
సో మీకు అటు ఎన్ఎస్పిలో వర్క్స్, ఎన్ఎస్పిలో నీళ్లు, you are expected to be closed by April.
April 15th sir.
15th.
Worst case లేదంటే మార్చ్ అండి.
సో ఏప్రిల్ ఎండ్ నుంచి could you be able to start works?
15 days bed అది డ్రై అయిపోతే.
సో మే 1 నుంచి స్టార్ట్ చేస్తారు. అండ్ కేడబ్ల్యూడిలో కూడా మనము ప్రాబబ్లీ మీరు కూడా అంతేనా, ఏప్రిల్కి క్లోజ్ చేస్తారు, మార్చికి.
మార్చ్ ఎండ్కి అనుకుంటున్నాం సార్. మళ్ళీ ఒక స్పెల్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి సార్.
లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, మన తారీఖు మనం వర్క్స్ టెండర్ ఫైనలైజ్ చేసినట్టు ఉన్నాం.
అవును, అంటే లాస్ట్ టైం.
సో ఏమైనట్టు, ఆ డబ్బులు ఏమైపోయినట్టు? అక్కడ మీకు ఏప్రిల్లో స్టాప్ కాగానే మే నుంచి ఎన్ఎస్పిలో వర్క్స్ స్టార్ట్ కావాలి. ఇప్పటి నుంచే ఏ ఏ వర్క్స్ అనేది ఐడెంటిఫై చేసి టెండర్స్ కాల్ ఫర్ చేయించుకొని.
చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో పద్మనాభునిపేటలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి కళ్యాణం ఘనంగా జరిగింది.
చీరాల మండలం ఈపూరుపాలెం గ్రామంలో పద్మనాభునిపేటలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి కళ్యాణం ఘనంగా జరిగింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవంగా బాణసంచా కాల్చి మంగళ వాయిద్యాలతో, కనక తప్పెట్లతో, విచిత్ర వేషధారణలతో అత్యంత వైభవోపేతంగా స్వామివారి కళ్యాణ నగరోత్సవం శ్రీ పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెల్లవారుజామున కురుస్తున్న దట్టమైన పొగమంచుతో వాహన చోదకులు ఇక్కట్లు పడుతున్నారు. దట్టమైన పొగమంచు రహదారులను కప్పేయడంతో ఎదురుగా వచ్చే వాహనాలు సైతం కనిపించక వాహనదారులు అవస్థలు పడుతున్నారు.
శీతాకాలం కావడంతో కురుస్తున్న దట్టమైన పొగమంచు ప్రభావంతో చీరాల పరిసర ప్రాంతాలు మన్యం ప్రాంతాలు తలపిస్తోంది. గురువారం వేకువజాము నుండి మంచు అధికంగా కురవడంతో వాహనదారులు, నిత్యం పనులకు వెళ్లే ప్రజలు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లపై నలుదిక్కులు దట్టంగా మంచు వ్యాపించడంతో వాహనదారులందరూ వేగాన్ని తగ్గించుకొని లైట్ల సహాయంతో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. మరి ముఖ్యంగా తెల్లవారుజామున కురుస్తున్న దట్టమైన పొగమంచుతో వాహన చోదకులు ఇక్కట్లు పడుతున్నారు. దట్టమైన పొగమంచు రహదారులను కప్పేయడంతో ఎదురుగా వచ్చే వాహనాలు సైతం కనిపించక వాహనదారులు అవస్థలు పడుతున్నారు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల మండలం ఈపురుపాలెం కూడల్లో ప్రధాన రహదారిపై రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా వాహన చోదకులకు రోడ్డు భద్రతా ప్రమాణాలపై ఈపురుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అవగాహన కల్పించారు. రోడ్డు నిబంధనలు పాటిస్తూ ప్రమాదాలు అరికట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఈపురుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. చీరాల మండలం ఈపురుపాలెం కూడల్లో ప్రధాన రహదారిపై రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా వాహన చోదకులకు రోడ్డు భద్రతా ప్రమాణాలపై ఈపురుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు భద్రతా వారోత్సవాలను ఏటా నిర్వహించి వాహనదారులకు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. వాహనాల్లో ప్రయాణించేప్పుడు సీటు బెల్ట్ తప్పకుండా ధరించాలన్నారు. ద్విచక్ర వాహన చోదకులు విధిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఇక ఇదే క్రమంలో కండిషన్లో ఉన్న వాహనాలని డ్రైవింగ్ చేయాలన్నారు. వాహనాల్లో ప్రయాణించేటప్పుడు మద్యం సేవించడం, సెల్ ఫోన్ చూడడం, నిద్రలేమి వంటి కారణాలతో డ్రైవింగ్ చేయటం వల్ల ప్రమాదాలకు గురవుతున్నారని, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకూడదని చెప్పారు.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ దాని మీద అనాలిసిస్ చేస్తే తలకి దెబ్బ తగిలి ఎక్కువ మంది మరణించడం జరిగింది. కాబట్టి మనం ఒక చిన్న సెల్ ఫోన్ కొనుక్కుంటేనే దానికి ఎంతో జాగ్రత్తగా పౌచ్ చేయించుకుంటున్నాం, స్క్రీన్ గార్డ్ వేయించుకుంటున్నాం. మన జీవితం, మన లైఫ్, మన ప్రాణం మనల్ని నమ్ముకొని ఎంతోమంది ఉంటారు. వారి కోసమైనా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. మీ ప్రాణాన్ని మీరు రక్షించుకోవాలి. ప్రస్తుతం మా జిల్లా ఎస్పీ గారు ప్రతిరోజు హెల్మెట్ మీద అవేర్నెస్ చేస్తూ ఉన్నాం, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలి. మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవాలి, పోలీసు వారికి సహకరించాలి. లేని ఎడల చట్ట ప్రకారం మేము ఖచ్చితంగా మీ అందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లో సమావేశపు హాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కార కార్యక్రమం జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగుల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారంలో అధికారులు సానుకూలంగా స్పందించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టర్లో సమావేశపు హాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కార కార్యక్రమం జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగుల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. గతంలో వచ్చిన అర్జీల పరిష్కారంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ వికలాంగుల సంక్షేమమే కార్యాలయం ఏర్పాటుకు ప్రతిపాదన పంపామన్నారు. ప్రభుత్వం నుంచి అమరావతి రాగానే దివ్యాంగులకు కొత్త పెన్షన్ల మంజూరు ప్రక్రియ చేపడతామన్నారు. మంచం పట్టిన వ్యాధిగ్రస్తులకు 15,000 పెన్షన్ మంజూరు కొరకు గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకువెళ్లే బాధ్యత జిల్లా వైద్య శాఖ అధికారిపై ఉందన్నారు. అక్కడ ధృవీకరణ పత్రాలు జారీ చేస్తేనే పెన్షన్ మంజూరు అవుతుందన్నారు. దివ్యాంగుల సమస్యలను పరిష్కరించడానికి అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
రేపు మీరు తహసీల్దారు జాయింట్ ఇన్స్పెక్షన్కి వెళ్ళండి. వెళ్ళి రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకోండి. ఇంతకు ముందు దాన్ని ఫారెస్ట్గా ట్రీట్ చేయలేదు, జనాలందరూ దాంట్లోకి సాగులోకి వెళ్ళారు. ఇప్పుడు మీరు 1894లో ఏదో ఆర్ఎస్ఆర్లో ఎక్కడో ఉంది మా రికార్డులో అని అంటున్నారట.
Gazette notification. Gazette notification ఉంది sir.
Gazette notification ఏ మండల్, ఏ village?
Madras forest act, Martur village, Bobbepalli village sir.
Bobbepalli gazette notification
387/11 sir survey number.
ప్రకారం ఒకసారి ఆ గెజెట్ నోటిఫికేషన్ వెరిఫై చేయండి. ఈరోజు పట్టుకురండి గెజెట్ నోటిఫికేషన్. ఎవరి దగ్గర, మీ దగ్గర ఉందా?
మా దగ్గర కాపీ ఉంది సార్.
తెప్పించుకోండి, ఇప్పుడే ఫోన్లో తెప్పించుకొని ప్రింట్ తీసుకొని వచ్చేయండి. చూస్తే ఒకవేళ అది
కానీ 1905 ఆర్ఎస్ఆర్ క్లియర్ గా కొండనుంది. తర్వాత ఇంప్లిమెంటెడ్ ఆర్ఎస్ఆర్ లో ఆర్ఎస్ఆర్ లాస్ట్ నెంబర్ నుండి 12 నంబర్లు ఫామ్ చేసి క్లియర్ గా అసైన్మెంట్ పట్టాలిచ్చారు. డీకే రిజిస్టర్ లో పేర్లు.
ఎన్విరాన్మెంట్నే కాపాడాలి. సో చూస్తామమ్మా, ఒకవేళ ఫారెస్ట్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారం ఉంది అంటే in favour of forest only decision అనేది. ఫారెస్ట్ వాళ్ళు ఏం లేకుండా ఊరికే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారంటే in favour of poor people. అర్థమైందమ్మా?
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం కడపగుదురు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున ఓ లారీ రోడ్డు దాటుతున్న గేదెల మందని ఢీకొట్టింది. ప్రమాదంలో మందలో 3 గేదెలు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాయి. రోడ్డు ప్రమాదంలో 3 గేదెలు మృత్యువాత పడిన ఘటన చిన్నగంజాం కడవకుదురు జాతీయ రహదారిపై వెలుగు చూసింది. పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం కడవకుదురు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. తెల్లవారుజామునే ఓ లారీ రోడ్డు దాటుతున్న గేదెల మందను ఢీకొట్టింది. ప్రమాదంలో మందలో 3 గేదెలు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాయి. బాపట్ల నుంచి ఒంగోలు వైపు వెళ్తున్న లారీ చిన్నగంజాం కడవకుదురు సమీపంలో జీడి చెట్ల పాలెం వద్దకు వచ్చేసరికి ప్రమాదం జరిగింది. ప్రమాదంలో గేదెలను ఢీకొట్టి పక్కనే ఉన్న ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న స్వామివారిని 67,115 మంది భక్తులు దర్శించుకోగా 16,656 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి 4.03 కోట్ల ఆదాయం వచ్చిందన్నారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చలి తీవ్రత పెరిగిపోయింది. ఉదయం పూట ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు చేరుకున్నాయి. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు వాతావరణ సూచనలు ఇలా ఉండనున్నాయి. ఉత్తర కోస్తాంధ్ర యానాంలతో పాటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వచ్చే 3 రోజులు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. టెస్లా అధినేత ఎలన్ మస్క్ కు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అంతరిక్ష రంగంలో క్రమంగా పురోగతి సాధిస్తున్న ఆయనకు చెందిన స్పేస్ ఎక్స్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పునర్వినియోగ భారీ రాకెట్ స్టార్షిప్ విఫలమైంది.
టెక్సాస్లో బొకాచికా వేదికగా గురువారం సాయంత్రం 4:37 నిమిషాలకు కాలమాన ప్రకారం ఈ రాకెట్ ప్రయోగించారు. అయితే కెరేబియన్ మీదుగా భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు సాంకేతిక లోపం తలెత్తడంతో అది పేలిపోయింది. దీంతో దాని శకలాలు కరేబియన్ సముద్రంలో పడిపోయాయి. పెద్ద ఎత్తున నిప్పులు చిమ్ముతూ అవి పేలిపోయాయి. బూస్టర్ మాత్రం క్షేమంగా లాంచ్ ప్యాడ్ కి తిరిగి చేరుకుంది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జనవరి 15న ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద మొబిలిటీ ఎక్స్పో. ఇది మొబిలిటీ రంగంలో అన్ని అంశాలను ఒకే వేదికపైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. జనవరి 17 నుంచి 22 వరకు Bharat Mandapam, Yashobhoomi, Indian Expo Centre, Greater నోయిడాలోని mart అనే 3 ప్రదేశాల్లో ఎక్స్పో జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 9 ప్రదర్శనలు, 20కి పైగా సమావేశాలు, పెవిలియన్లు ఉంటాయి. దీంతో పాటు వివిధ రాష్ట్రాల ప్రత్యేక సమావేశాలు మొబిలిటీ రంగంలో తమ విధానాలు, పథకాలు ప్రదర్శిస్తాయి. ఏపీ మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలకు పచ్చ జెండా ఊపింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను క్రమబద్ధీకరించే నిర్ణయానికి సమావేశం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో శుక్రవారం జరిగిన కేబినెట్ సమావేశం దాదాపు 4 గంటల పాటు కొనసాగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై సుదీర్ఘంగా చర్చ జరిపారు. మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర మంత్రి పార్థసారథి మీడియా సమావేశంలో వెల్లడించారు. వైసీపీ హయాంలో దాదాపు 7 లక్షల ఎకరాలు నిషేధిత జాబితా నుంచి అక్రమంగా తొలగించిన భూములపై మంత్రుల కమిటీ ఏర్పాటుకు ఆమోదం తెలిపిందన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. వాటిని కొనుగోలు చేసేందుకు ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపుతున్నారు. డిమాండ్కు అనుగుణంగా వివిధ కంపెనీల స్కూటర్లు మార్కెట్లోకి విడుదలవుతున్నాయి. అయితే ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ ఎలక్ట్రిక్ స్కూటర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. రిపబ్లిక్ డే సేల్ పేరుతో బంపర్ డిస్కౌంట్ తో విక్రయాలు జరుపుతోంది. ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తే చాలు, ఇంటికి తీసుకొచ్చి డెలివరీ చేస్తారు. ప్రముఖ కంపెనీలకు చెందిన స్కూటర్లకు అత్యంత తక్కువ ధరకే కొనుగోలు చేసే అవకాశం కల్పించింది. అదనంగా బ్యాంకు తగ్గింపులు, నో కాస్ట్ ఈఎంఐ సౌకర్యం కూడా అందిస్తోంది. ఫామ్లో లేని ఆటగాళ్లు ఎంత ఎత్తులో ఉన్న దేశవాళీ క్రికెట్ ఆడాలని భారత మాజీ బ్యాట్స్మెన్ యువరాజ్ సింగ్ సూచించారు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో జరిగిన టెస్టుల్లో టీమిండియా ఘోర పరాజయం పాలైంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు పేలవమైన ఆట తీరుతో విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో ఇద్దరి ఆటగాళ్లను దేశవాళీ క్రికెట్ ఆడాలని పలువురు మాజీలు సూచించారు. ఈ క్రమంలో యువరాజ్ సింగ్ ఫామ్ లేక ఇబ్బంది పడుతుంటే సమయం ఉంటే ఖచ్చితంగా దేశవాళీ క్రికెట్ ఆడాలని తాను భావించానని సెలబ్రిటీ క్రికెట్ లీగ్ ప్రారంభ కార్యక్రమంలో పేర్కొన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలోనీటిపారుదలశాఖ ద్వారా చేపట్టిన కాలువల అభివృద్ధి పనులను ఏప్రిల్ చివరి నాటికి పూర్తి చేయాలి. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో ఘనంగా శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామి కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం.
చీరాల పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు. పొగమంచుతో ఇక్కట్లు పడుతున్న వాహన చోదకులు. మంచు ప్రభావంతో నెమ్మదిగా వెళుతున్న వాహనాలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.